Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. కొద్ది రోజుల క్రితం పహల్గాంలో జరిగిన దాడిలో ముప్పై మంది అమాయకులు బలైపోయారు. ముప్పై మంది అమాయకులు బలయ్యారు అనడం కంటే ముప్పై మంది హిందువుల్ని టార్గెట్ చేసి బలి చేశారు అనడమే సబబుగా ఉంటుందేమో అని చెప్పి ఈ సందర్భంగా అనిపిస్తుంది. సాధారణంగా ఉగ్రదాడులు చాలా చోట్ల జరుగుతూ ఉంటాయి, కానీ ప్రత్యేకంగా ఒక మతాన్ని టార్గెట్గా పెట్టుకుని జరిపేటువంటి దాడులు చాలా అరుదుగా ఉంటాయి. ఇక్కడ పెహల్గాంలో జరిగిన దాడిలో ప్రత్యేకించి అక్కడ ఉన్న ప్రజల యొక్క పేర్లు అడిగి, అనుమానం వస్తే ఐడి కార్డులు చూపెట్టమని అడిగి, ఇంకా అనుమానం వస్తే ఖురాన్లో ఉన్న ఆయతుల్ని పఠించమని చెప్పి కోరి మరీ వాళ్ళు హిందువులా ముస్లింలా అన్నది నిర్ధారించుకుని అక్కడ ఉన్న వాళ్ళని చంపారు అంటే అసలు వాళ్ళు మనుషులా లేక ఇంకేదైనా పేరు పెట్టి వాళ్ళని పిలవాలా అని చెప్పి అనుమానం వస్తుంది. ఈ దాడిని ఖండించాల్సింది పోయి పాక్ ఎంబసీ వాళ్ళు ఒక కేక్ ఆర్డర్ ఇచ్చి సంబరాలు చేసుకున్నారంటే ఇది నిజంగా స్టేట్ స్పాన్సర్డ్ దాడి అని చెప్పి అనుమానించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంతకుముందు బంగ్లాదేశ్లో జరిగిన తిరుగుబాటు సందర్భంగా అక్కడ కూడా హిందువుల మీద ప్రత్యేకంగా టార్గెట్ చేసి మరీ దాడులు చేశారు. ఈ సంఘటనలన్నీ చూస్తే మనకి ఏమనిపిస్తుంది? మతాలన్నీ మనుషుల మధ్య అడ్డుగోడలు కడుతున్నాయి, మనుషుల్లో సోదరభావాన్ని చంపుతున్నాయి, మనుషుల మధ్య సామరస్య వాతావరణాన్ని చెడగొడుతున్నాయి అని చెప్పి మనకి అర్థమవుతుంది. అందుకే మాబోటి వాళ్ళం ముందు నుంచి చెబుతున్నాం, మత భావన పోవాలి, మతమౌఢ్యం పోవాలి, మతాలు మరణిస్తే తప్ప మనుషుల మధ్య సౌభ్రాతృత్వం రాదు అని చెప్పి ముందు నుంచి మొత్తుకుంటున్నాం. మా మిత్రుడు ఒక ఆయన అయితే దశాబ్దాల క్రితమే ఒక చిన్న కవిత చెప్పాడు. ఈ సందర్భంగా అది గుర్తొస్తుంది. నువ్వెవరివని ప్రశ్నిస్తే నే ముస్లింననో, నే హిందువుననో, నే క్రైస్తవుడిననో చెప్పేవాడే కానీ మనిషినని చెప్పేవాడేడి. నువ్వెవరివని ప్రశ్నిస్తే నేను బ్రాహ్మణుననో, నే రెడ్డిననో, నే కాపుననో చెప్పేవాడే కానీ మనిషినని చెప్పేవాడేడి. నువ్వెవరివని ప్రశ్నిస్తే నే అమెరికన్ననో, నే భారతీయుడిననో, నే పాకిస్తానీయుడిననో అని చెప్పేవాడే కానీ మనిషినని చెప్పేవాడేడి అని చెప్పి అడిగాడు. ఈవేళ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వాతావరణం చూస్తే, మతాల పేరు మీద జరుగుతున్న యుద్ధాలను గమనిస్తుంటే అసలు ఈ ప్రపంచంలోనే మనుషులు ఉన్నారా అని చెప్పి అనుమానించాల్సినటువంటి దుస్థితి ఏర్పడుతోంది.
మొన్న జరిగిన దాడి సందర్భంగా మనం గమనించాల్సినటువంటి ఒక ప్రత్యేక విషయం ఏమిటంటే, ముస్లిం మతానికి చెందిన ఒక వ్యక్తి ఉగ్రవాది చేతిలోని తుపాకీని లాక్కోబోయి అక్కడున్న హిందువుల్ని కాపాడడానికి ప్రయత్నించి ఆ ముష్కర్ల చేతిలో హతమయ్యాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? మతమౌఢ్యం ఉన్న వ్యక్తుల్లో కూడా, మతాన్ని నమ్మే వాళ్లలో కూడా సాటి మనిషిని మనిషిలా ఆదరించే వాళ్ళు ఉన్నారు, సాటి మనిషిని శత్రువుల్లా చూసేవాళ్ళు ఉన్నారు. మతాన్ని పక్కన పెట్టి మనుషుల్ని ఆదరించగలిగితేనే ఆ రకంగా ప్రవర్తించగలరు. రెండు వేల రెండులో గుజరాత్లో ముస్లింల మీద టార్గెటెడ్గా దాడులు జరిగినప్పుడు కూడా కొంతమంది ముస్లిం మిత్రుల్ని అక్కడ ఉన్న హిందువులే రక్షించారు, హిందువులు దాడి చేయడానికి వస్తే. ఈ విషయాన్ని మనం గమనించాలి. ఏ మతంలో అయినా మితవాదులు, అతివాదులు ఉంటారు. మితవాదులు మతాన్ని తమ దైనందిన జీవితంలో ప్రతి విషయాల్లోకి లాక్కురారు. సాటి మనిషిని వేరే మతం అయినప్పటికీ కూడా ఆదరించే స్వభావంతో ఉంటారు వాళ్ళు. ఇకపోతే అతివాద వర్గం ఉంది. మతం పేరు మీద లబ్ధి పొందేవాళ్ళు, తమ మతాన్ని ప్రచారం చేయాలని కంకణం కట్టుకున్న వాళ్ళు, తమ మతం తప్ప ఈ ప్రపంచంలో మరో మతం మరో మతం కనిపించకూడదని చెప్పి భావించేవాళ్ళు, అటువంటి వాళ్ళు మతమౌఢ్యంలో కూరుకుపోయి అతివాదులుగా తయారవుతూ ఉంటారు. ఈ అతివాదం ఎప్పుడూ కూడా ప్రమాదకరమే. మనందరం ముందుగా మనుషులం. మనుషులు పుట్టిన తర్వాతే మతాలు వచ్చాయి. మనుషులు పుట్టిన తర్వాతే దేవుళ్ళు పుట్టారు. మనుషులకు ముందు ఏ దేవుడు లేడు. మనుషులు చచ్చిపోతే కూడా దేవుళ్ళు అందరూ మరణిస్తారు. ఎందుకంటే దేవుళ్ళని పట్టించుకునే జీవజాతి భూమి మీద ఉండదు కాబట్టి. ఈ విషయం తెలుసుకోకుండా మనం మతాల పేరు మీద కొట్టుకు చస్తున్నాము అంటే ఇరవై ఒకటో శతాబ్దిలో జీవించడానికి మనం ఎవరో అర్హులం కాదు. ప్రత్యేకించి రాజ్యమే ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేస్తోంది, స్పాన్సర్ చేస్తోంది అంటే అలాంటి పాలకులు పాలకులుగా అర్హులుగా అర్హులు కాదు. మతాలన్నింటిలోనూ కూడా అంతర్గతంగా తీవ్రవాదం అనే కోణం ఒకటి ఉంటుంది, కానీ అది పైకి కనిపించదు. మనం ఏ మత గ్రంథాల్లోకి పోయి పరిశీలించినప్పటికీ కూడా ఇదే అసలైన మతం, ఈ మతం ప్రతిపాదించిన దేవుడే నిజమైన దేవుడు, ఈ మతాన్ని కాకుండా ఈ దేవుళ్ళని కాకుండా ఇతర మతాలని ఇతర దేవుళ్ళని ఆశ్రయించే వాళ్ళందరూ శత్రువర్గమే అని చెప్పి దాదాపుగా అన్ని మత గ్రంథాలు కూడా ప్రేరేపిస్తున్నాయి. ఆ ప్రేరణ కారణంగానే ఆయా మతాల్ని గాఢంగా నమ్ముతున్న వ్యక్తులు ఇతర మతాల్లో ఉన్న వాళ్ళని శత్రువులుగా చూస్తున్నారు. ఈ ధోరణి పోవాలి.
అందుకే మేము ముందు నుంచి చెబుతున్నాం, ఉగ్రవాద కోణం అనేది అన్ని మతాల్లోనూ అంతర్లీనంగా ఉంది. ఆయా సంఘటనల ఆధారంగా ఆ కోణం బయటపడుతూ ఉంటుంది. ఈవేళ పహల్గాం దాడి జరగగానే పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించండి అని చెప్పి అడిగే వాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు. యుద్ధం ప్రకటించడం చాలా తేలిక, దాన్ని ముగించడమే చాలా కష్టం. ప్రపంచ చరిత్రను ఒకసారి గమనించండి. మతం పేరు మీద కొంతమంది వ్యక్తులు ఉగ్రదాడికి పాల్పడితే వాళ్ళ మీద కోపంతో దేశాల మధ్య యుద్ధం జరిగితే అంతకంటే ఎక్కువ మారణ హోమం జరుగుతుంది. ముప్పై మంది అమాయకులు బలైపోయారని చెప్పి వేళ మనం బాధపడుతున్నాం. ముప్పై మంది ముప్పై వేల మంది సైనికులు మరణిస్తే రేపటి పరిస్థితి ఏమిటి అని చెప్పి మనం ఆలోచిస్తున్నామా? ముందుగా మనుషుల్లో మార్పు రావాలి, యుద్ధాల వల్ల మార్పు రాదు. మనుషుల్లో మార్పు రావాలంటే ఏం రావాలి? భావాల్లో మార్పు రావాలి. భావాల్లో మార్పు అంటే ఏమిటి? మతాన్ని మతంలాగా, విశ్వాసాన్ని విశ్వాసంలాగా చూడాలి తప్ప నా మతానికి చెందని ఇతర మతస్థులందరూ కూడా శత్రువులనే భావన మనలో పోవాలి. నేను ఆరాధించే దేవుణ్ణి ఇతరులందరూ కూడా ఆరాధించాలనే భావన పోవాలి. నేను ఆరాధిస్తున్న దేవుడే వాస్తవ దేవుడు కాబట్టి ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఈ దేవుణ్ణే ఆరాధించాలనేటువంటి భావన నుంచి బయటికి రావాలి. ఆలోచించండి. నిజంగా ప్రపంచంలో మతాలన్నీ కనుక అదృశ్యమైనట్టయితే ప్రపంచ దేశాల మధ్య శాంతి నెలకొనేటువంటి అవకాశాలు పెరుగుతాయా లేదా? ప్రపంచ దేశాల్లో ఎక్కడెక్కడ ఉన్న మనుషుల మధ్య సోదరభావం పెరిగే అవకాశం ఉంటుందా లేదా? ఒక్కసారి ఆలోచించండి. మాబోటి వాళ్ళని చెబుతున్నాం కాబట్టి ఆలోచించకూడదనే భావనతో కాకుండా జరుగుతున్న సంఘటనల ఆధారంగా ఏది వాస్తవం, ఏది వాస్తవం కాదు, మనం ఎలాంటి పరిస్థితుల్లో జీవిస్తున్నాం, ఎలాంటి సమాజాన్ని మనం ఆశిస్తున్నాం, మనం ఆశించేటువంటి సమాజం ఇలా మతాల పేరు మీద కులాల పేరు మీద కొట్టుకున్నంతకాలం సాధ్యం అవుతుందా కాదా అని చెప్పి ఎవరికి వారు ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
నా మతం శాంతి మతం అని చెప్పేవాళ్ళు చాలామంది కనిపిస్తూ ఉంటారు. నా మతంలో సహనం ఎక్కువ అని చెప్పేవాళ్ళు చాలామంది కనిపిస్తూ ఉంటారు. లోపలికి పోయి చూస్తే అన్ని మతాల సారము ఒకటే. ఈ మతాన్ని తప్ప, ఈ దేవుణ్ణి తప్ప మరో మతాన్ని మరో దేవుణ్ణి ఆశ్రయించే వాళ్ళందరూ పరాయి వాళ్లే, శత్రువులే అని చెప్పి చెప్పని మత గ్రంథాలు లేవు. ఆ మత గ్రంథాల మీద ఉన్న విశ్వాసం కారణంగానే ఈవేళ ఆయా మతస్థులు పరాయి మతస్థుల మీద దాడికి పాల్పడుతున్నారు. దాడికి పాల్పడుతున్నారు అంటే అసలు ఈ ముఖపరిచయం లేని వ్యక్తుల్ని కూడా శత్రువులుగా భావించి దాడులకు పాల్పడుతున్నారు. ఇక్కడ మనం అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి పాయింట్ అది. సాధారణంగా హత్యలు ఎప్పుడు జరుగుతూ ఉంటాయి? ఇంట్లో ఆడవాళ్ళని వేధించారనో, సరిహద్దు తగాదాలు ఉన్నాయనో, అప్పు తీసుకుని ఎగ్గొట్టాడనో, వ్యాపారంలో మోసం చేశాడనో హత్యలు జరుగుతూ ఉంటాయి. కానీ పహల్గాంలో జరిగిన హత్యకి ఇవేమీ కారణాలు కాదు. కేవలం మతం ఆధారంగా ఏ పరిచయము లేనటువంటి వ్యక్తుల్ని చంపేసి ఆనందంగా వెళ్ళిపోయారు వాళ్ళు. అంటే మనకి ఏ సంబంధము లేని వ్యక్తుల మీద కూడా శత్రుత్వం పెంచుకుని వాళ్ళని చంపాలనేంత కక్ష పెంచడానికి మతాలన్నీ దోహదపడుతున్నాయి. ఈవేళ ఒక మతం దాడి చేస్తే ఆ మతం వాళ్ళని టార్గెట్ చేసుకుని రేపొద్దున్న ఇంకో మతం వాళ్ళు దాడి చేసేటువంటి అవకాశం ఉంటుంది. అసలు ఆ పరిస్థితులు పోతే తప్ప మతం కారణంగా జరుగుతున్నటువంటి మారణకాండకి ఫుల్ స్టాప్ పెట్టేటువంటి అవకాశం ఉండదు. అందువల్ల ఆలోచించండి, మతం మానవాళికి మేలు చేస్తోందా, కీడు చేస్తోందా? మానవాళి మధ్య సోదరభావాన్ని పెంచుతోందా, సోదరభావాన్ని చంపుతోందా? మనుషుల మధ్య సామరస్యపూర్వక వాతావరణాన్ని కలిగిస్తోందా, సామరస్యపూర్వక వాత సామరస్యపూర్వక వాతావరణాన్ని చెడగొడుతోందా? ప్రపంచంలో శాంతికి దోహదపడుతోందా, ప్రపంచంలో యుద్ధాలకు దోహదపడుతోందా? ఈ ప్రశ్నలన్నీ వేసుకున్నట్లయితే మనం మతం వల్ల జరుగుతున్నటువంటి చెడు గురించి ఒక నిర్ధారణకి రాగలుగుతాము. దయచేసి ఆలోచించండి.